శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే 12 రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం 12 రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే 60 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా 4 గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. 2026 సంవత్సరంలో గురువు 12 రాసుల్లో 3 చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది 3 రాసుల్లో ఉంటుంది. జనవరి 1వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ 3 రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ 5వ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ 5వ తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ 31 వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే 2026 మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ 4 గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ 4 గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని పరిశీలిస్తే గురుగ్రహము 6, 7, 8 స్థానాల్లో సంచారం చేస్తోంది. జనవరి 1 నుంచి జూన్ 1 వరకు గురువు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎంత కష్టపడ్డా కష్టానికి తగిన ఫలితం రాదు. విద్యార్థులైతే ఎంత చదివినా సరే పరీక్షల్లో మంచి ర్యాంకులు తెచ్చుకోలేరు. ఎందుకంటే 6వ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ రకమైన సమస్యలన్నీ ఎదురవుతాయి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో గురువు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అప్పుడు మాత్రం మకర రాశి వాళ్ళకి గురుబలం అద్భుతంగా ఉంది. ఆ సమయంలో మకర రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్సులు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. మంచి కంపెనీకి హై ప్యాకేజీతో వెళ్ళగలుగుతారు. అలాగే ఎవరైనా జాబ్లో కూడా ఇంక్రిమెంట్ రావాలంటే ఇంక్రిమెంట్ వచ్చే యోగం ఉంది. బంగారం కొనుక్కునే యోగం ఉంది. కాబట్టి గురుబలం జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు ఉంది.
మళ్ళీ మకర రాశి వాళ్ళకి నవంబర్ డిసెంబర్లో గురుబలం లేదు, అష్టమ గురుదోషం ఉంది, డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, కెరీర్లో ఎంత కష్టపడ్డా సక్సెస్ ఆలస్యం అయిపోతూ ఉంటుంది, విద్యార్థులు ఎంత కష్టపడ్డా ఎగ్జామ్స్లో ర్యాంకులు రావు. అలాగే బంగారం కొనుక్కోవాలన్నా ఏదో కారణంతో ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోతుంది, బంగారాన్ని కొనుక్కోలేరు. అంటే గురుబలం అనేది తక్కువ కాలం ఉంది. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో మాత్రమే ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి గురుబలం ఉంది. ఆ సమయంలోనే పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఇంక్రిమెంట్లు రావాలన్నా, మనీ సేవ్ చేసుకోవాలన్నా బలం ఉంది. మిగతా సమయంలో జూన్ 2 ముందు గురుబలం లేదు, అక్టోబర్ 31 తర్వాత గురుబలం లేదు. కాబట్టి గురుబలం పెంచుకోవటానికి ఈ సమయంలో మకర రాశి వాళ్ళు గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. దత్తాత్రేయ స్వరూపమైనటువంటి మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మేడి చెట్టు అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడి మందిరానికి వెళ్ళి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించండి. అలాగే ప్రతిరోజు కూడా ఓం కాలాగ్ని శమనాయ నమః అనే దత్తమంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలాగే రోజు చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం, స్నానం చేశాక తడిగంధం బొట్టు పెట్టుకోవటం ద్వారా మకర రాశి వాళ్ళు జూన్ 2 ముందు, అక్టోబర్ 31 తర్వాత కూడా గురుబలాన్ని పెంచుకోవచ్చు. అయితే మకర రాశి వాళ్ళకి అద్భుతంగా 2026లో యోగించే గ్రహం శని గ్రహం. శని మూడో స్థానంలో బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మూడో స్థానంలో శని ఎంత పవర్ఫుల్ అంటే 2026లో గురుబలం ఎక్కువ కాలం లేకపోయినప్పటికీ శనేశ్వరుడు మకర రాశి వాళ్ళని బ్రహ్మాండంగా కాపాడతాడు. శని మూడో స్థానంలో ఉండటం వల్ల తిరుగులేని ధైర్య సాహసాలతో ముందడుగు వేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలో విజయం సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొండల్ని పిండి చేసే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ఎవరిని లెక్కచేయరు. ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకుని ధైర్యంగా ముందడుగు వేసి విజయాలు సాధించే యోగాన్ని శనీశ్వరుడు కలిగింపజేస్తాడు. కాబట్టి మకర రాశి వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు. గురుబలం ఎక్కువ కాలం లేకపోయినా శనీశ్వరుడు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మూడో స్థానంలో శని వల్ల ఖచ్చితంగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎలాంటి కష్టసాధ్యమైనటువంటి పనుల్లోనైనా బ్రహ్మాండమైన విజయాలను పొందగలుగుతారు. కాబట్టి శని మీకు రక్షలాగా ఉంటాడు. శనికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక రాహు విషయానికి వస్తే రాహు మకర రాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు రెండో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 6 నుంచి 31 వరకు ఒకటో సంచారం చేస్తున్నాడు. అంటే రాహు బలం లేదు. మకర రాశి వాళ్ళకి రాహుబలం లేదు కాబట్టి, అందులోనూ ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే చాలామంది వ్యసనాల కోసం మకర రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి తప్పించుకు తిరిగే లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎస్కేపిజం అంటారు. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఒక్కొక్కసారి తప్పించుకోవటానికి అబద్ధాలు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ మూడో స్థానంలో శని ఏం చేస్తాడంటే అబద్ధాలు చెప్పినా సరే మళ్ళీ ధైర్యంగా ముందుకు వెళ్ళి విజయం సాధించేలాగా చేస్తాడు. కానీ ముందు మాత్రం రెండో స్థానంలో రాహు వల్ల అబద్ధం చెప్తారు, ఆ సమస్య నుంచి బయటపడిపోవాలని ప్రయత్నిస్తారు.
అలాగే కుటుంబంలో కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న విభేదాభిప్రాయాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా రెండో ఇంట్లో రాహు సంచారం వల్ల ఉంటాయి. మళ్ళీ డిసెంబర్ 6 నుంచి డిసెంబర్ 31 వరకు జన్మంలో రాహు ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ రిలేటెడ్ డిజార్డర్స్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ హెల్త్ పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. రాహు యోగించాలంటే మకర రాశి వాళ్ళు ఏం చేయాలంటే అమ్మవారి ఆలయంలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో ఉన్న రాహుకాలం చాలా గొప్పది. ఆ సమయంలో 4 నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి మకర రాశి వాళ్ళు నిమ్మదీపాలు వెలిగించుకోండి. దానివల్ల రెండో ఇంట్లో, ఒకటో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. రాహు అనుకూలిస్తాడు. అలాగే దుమ్ దుర్గాయే నమః అనే మంత్రం రోజు 21 సార్లు చదువుకున్న రాహు అద్భుతంగా యోగిస్తాడు. ఇక కేతువు సంచారం తీసుకుంటే కేతువు మకర రాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు 8వ సంచారం చేస్తున్నాడు. కాబట్టి మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో కేతు ఉన్నప్పుడు వెహికల్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్గా బండి మీద నుంచి కింద పడటం, లేదా కారులో నుంచి కింద పడటం, కారుకు కానీ బండికి కానీ యాక్సిడెంట్స్ అవ్వటం, దెబ్బలు గాయాలు ఇలాంటివి జరిగే సూచనలు 8వ ఇంట్లో కేతువు వల్ల ఈ ఇయర్ ఎండింగ్ వరకు మకర రాశి వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గణపతి మంత్రం చదువుకొని వెళ్ళండి. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని చదువుకొని ప్రయాణం చేయండి. అలాగే వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవటం, దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకోవడం చేసి వెళ్ళండి. అప్పుడు 8వ ఇంట్లో కేతు ఉన్న ఇబ్బంది ఉండదు. దూర ప్రాంతాలకు ఏవైనా తీర్థయాత్రలు చేయాలన్నా, ముఖ్యమైన లాంగ్ జర్నీస్ చేయాలన్నా అటువంటప్పుడు మాత్రం మకర రాశి వాళ్ళు జర్నీ చేసే ముందు శునకాలకు ఏదైనా ఆహారం వేసి ఆ తర్వాత మీ జర్నీ ప్రారంభించండి. కేతువు ప్రభావం శునకాల మీద ఉంటుంది, అంటే కుక్కల మీద ఉంటుంది. కాబట్టి అష్టమ కేతు దోషం పోవటానికి కుక్కలకు ఆహారం అందించండి, ఆ దోష తీవ్రత తగ్గుతుంది. అలాగే డిసెంబర్ 6 నుంచి డిసెంబర్ 31 మధ్యలో కేతువు 7వ స్థానంలో ఉన్నాడు. అప్పుడు మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి. ఆ సమయంలో మాత్రం మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేసుకోవటం, లేదా ఇంట్లో గణపతిని ఎర్ర పుష్పాలతో పూజించడం ద్వారా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య వచ్చే డిస్టర్బెన్సెస్ నుంచి బయటపడచ్చు. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం రాహు బలం లేదు, ఈ సంవత్సరం మొత్తం కేతు బలం లేదు, గురువు కూడా ఎక్కువ కాలం యోగించటం లేదు. కేవలం జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకే యోగిస్తున్నాడు. మిగతా సమయంలో గురుబలం లేదు. కానీ మకర రాశి వాళ్ళని బ్రహ్మాండంగా కాపాడే గ్రహం శనైశ్వరుడు. శనైశ్వరుడు బ్రహ్మాండంగా కాపాడటం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఆ సమస్యలన్నిటినీ కూడా పరిష్కరించుకుంటారు. విజయం వైపు అడుగులు వేసి ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కాబట్టి రాహువుకి కేతువుకి గురువు యోగించని సమయంలో గురువుకి పరిహారాలు చేసుకోండి, అదృష్టాన్ని అందిపుచ్చుకోండి. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి.
మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో, వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం 100% తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే 100% జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము 100% ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా 100% సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.